సో ఇలాంటి dresses కూడా సెవెన్ హండ్రెడ్లో వచ్చేస్తున్నాయండి. ఒక కొత్త షాప్ ఓపెన్ చేశారు నిజాంపేటలో, LULU Bazar అనేసి. The best prices. ఇలాంటి త్రీ పీస్ dresses అన్నీ కూడా మనకి ఇప్పుడు జస్ట్ సెవెన్ హండ్రెడ్ అండి. ఏదో నార్మల్గానే కాదు, మంచి dresses ఉన్నాయి నిజానికి. ఇది చూడండి, ఇలా టాప్, బాటమ్ అండ్ దుప్పట్టా కూడా ఉంది. ఇది జస్ట్ మీకు సెవెన్ హండ్రెడ్లో వస్తుంది. ఓన్లీ ఫర్ ఫైవ్ డేస్ అండి. జూలై లెవెన్ నుంచి స్టార్ట్ అవుతుంది షాపు, జూలై ఫిఫ్టీన్త్ వరకు ఓన్లీ ఫైవ్ డేస్ అనమాట. ఈ త్రీ పీస్ డ్రెస్సెసే కాదు, కార్డ్ సెట్స్ కానీ kurthis కానీ చాలా తక్కువ ప్రైజెస్లో పెట్టారండి. షోరూమ్ అయితే ఇలా ఉంది. సో ఇక్కడ చూస్తున్న ఈ కలెక్షన్స్ అన్ని టూ ఫిఫ్టీ రూపీస్. ఇవన్నీ కూడా బ్రాండ్స్ ఉంటాయి కదా, దుని కానీ ఫ్యూజన్ ఇలాంటి బ్రాండ్స్. ఇక్కడ వరకు టూ ఫిఫ్టీ రూపీసే. ఫైవ్ హండ్రెడ్లోనే త్రీ బాటమ్స్ ఉన్నాయి. అంటే మీకు బాటమ్స్లో స్ట్రెచబుల్ లైక్రాతో వచ్చినవి కావచ్చు, లెగ్గిన్స్ కావచ్చు, షిమ్మర్ ఉంటాయి కదా అవి కానీ, అలాగే cheeralu కూడా ఇవన్నీ టూ ఫార్టీ నైన్ రూపీస్. ఈ షర్ట్స్ అయితే జస్ట్ టూ ఫార్టీ నైన్ రూపీసేనండి. వీటిల్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. చిన్నపిల్లలు టూ ఇయర్స్ నుంచి పెద్దవాళ్ళ వరకు అబ్బాయిలకి అమ్మాయిలకి ఇద్దరికి కలెక్షన్ ఉంది. అమ్మాయిల కలెక్షన్ వచ్చేసరికి కొన్ని కార్డ్ సెట్స్, నైట్ వేర్ అలాంటి వెరైటీస్ ఉన్నాయి. సో ఇక్కడ చూస్తున్న ఇవన్నీ కూడా టూ ఫిఫ్టీ రూపీస్లోనే అండి. సో నెక్స్ట్ వాటితో పాటు కొంచెం ఎక్స్క్లూజివ్ రేంజ్లో దాగా ట్రెండ్స్ అనేసి ఏఎంబీ మాల్లో దొరుకుతాయి. ఇవి కూడా ఉన్నాయండి. ఇక్కడ టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అలా ఉంటే కూడా ఇక్కడ ఇది చూడండి టూ సెవెన్ సిక్స్ నైన్ అలా ఉంది. మన ప్రైస్ ఎంత అండి? ఇది ఫోర్ హండ్రెడ్ బిలో ఉంటుంది, six ninety nine. Okay, so అటువైపున కూడా కొన్ని ఉంటాయి ఫ్రాక్స్, అవి ఫోర్ హండ్రెడ్ రేంజ్ ఆ రేంజ్లో కూడా పెట్టేశారండి. నిజంగా the best prices. Lulu Bazar అనేసి నిజాంపేట ఆంజనేయ స్వామి టెంపుల్కి దగ్గరలో మున్సిపల్ ఆఫీస్ ఉంటుంది, కొంచెం లోపలికి. లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. జూలై లెవెన్త్ నుంచి జూలై ఫిఫ్టీన్త్ వరకు మాత్రమే ఈ ఆఫర్స్ ఉంటాయి. దీని తర్వాత హండ్రెడ్ రూపీస్ ఈచ్ ఐటమ్ మీద పెరుగుతుందట. జీన్స్ ప్యాంట్లు కూడా ఉన్నాయండి టూ ఫిఫ్టీ రూపీస్ త్రీ హండ్రెడ్లో బాగున్నాయి కలెక్షన్ అయితే. ఒకసారి చూడండి, నచ్చితే డెఫినెట్గా వర్త్ విజిటింగ్. ఇక్కడికి వెరైటీస్ చూద్దాం. లూలు బజార్లో శ్రీధర్ గారు ఉన్నారు. హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే.
సో ఇక్కడ నిజాంపేటలో కొత్తగా పెట్టారు, దీని అడ్రస్ చెప్తారా?
కొత్తగా పెట్టాను. జేఎన్టీ మెట్రో స్టేషన్కి కొంచెం ఆపోజిట్ వచ్చినామంటే నిజాంపేట, నిజాంపేట మున్సిపాలిటీ ఆఫీస్ దానికి ముందుకు ఆపు
దగ్గర లొకేషన్ ఉంటుందండి డిస్క్రిప్షన్లో. సో బ్రాండెడ్లో two fifty rupees, two forty nine rupees tops up to A range వరకు ఉన్నాయి మన దగ్గర?
tops. మనదైతే ఇప్పుడు top any item any size వచ్చి two forty nine rupees any item.
Okay, so ఐదారు వందల దాకా ఉండే కలెక్షన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాము. ఈ బ్రాండెడ్ వాటిల్లో kurthis ఇంకా మెన్స్ వేర్ కూడా ఉన్నాయి.
Men's wear shirts two forty nine, men's wear pants two forty nine, casual formals అన్నీ ఉన్నాయి.
So kurthis అయితే మనకి మీడియం నుంచి four X L five X L దాకా ఉన్నాయి.
four XL five XL దాకా అంతా ఒకటే cost two forty nine opening sale.
ఓ super. ఎన్ని రోజుల వరకు?
ఇది ఒక టెన్ డేస్ ఉంటాయి మ్యామ్.
సో ఈ ఆఫర్స్ వచ్చేసి మనకి వీళ్ళ షాప్ ఓపెనింగే eleventh July, so fifteenth July వరకు ఉంటాయి. సో ఈ డేట్స్లో విజిట్ అయిన వాళ్ళు ఈ రేట్లు, తర్వాత ఏం రేట్లు ఉంటాయి, ఏమవుతుంది అది టూ ఫిఫ్టీది?
ఫిఫ్టీన్ మళ్ళీ రేట్ అప్, మళ్ళీ plus hundred hundred rupees plus అవుతాయి.
ఓ సో ఈ ఐదు రోజుల్లోనే విజిట్ అవ్వాలి. ఓకే సార్, మనం kurthis తో మొదలు పెడదామా?
ఓకే మ్యామ్.
ఓకే, ఒక్కొక్కటి ఇస్తారా అండి, చూద్దాం. ఎందుకంటే ఇది ఇప్పుడు స్టార్ ఇవేంటంటే అండి మామూలులాగా మనకి ఇదే మోడల్స్ ఉంటాయని ఉండవు. వచ్చిన వాళ్ళు పిక్ చేసుకుంటారు, అయిపోతుంటే కొత్త స్టాక్ యాడ్ చేస్తుంటారు. అందుకని నేను ప్రతిదీ చూపిను, కొన్ని డిజైన్స్ చూపిస్తా, మీరు విజిట్ అయ్యి తీసుకోండి. సార్ ఒకవేళ రాలేని వాళ్ళకి ఎట్లా వీడియో కాల్ అది కుదిరిద్దా?
లే మేడం, లేదు డైరెక్ట్గా వచ్చి తీసుకోవాలి.
ఓకే, ఇది బ్రాండా అండి?
అవును మేడం,
ఓకే. సో ఇవన్నీ రెగ్యులర్ ఆఫీస్ వేర్కి బాగుంటాయి.
బాగుంటుంది
సైజెస్ సార్ ఏ సైజులు ఎక్కడ ఉన్నాయో చూపిస్తారా? ఇది ఎస్ సార్ పైన.
మేడం. ఇదంతా ఎస్ సైజు, ఇది ఎమ్, ఇదంతా L size, X L, double X L ఇదంతా ఉన్నది. మళ్ళీ ఇది ఫోర్ ఫైవ్ సిక్స్ దాకా ఉంటాయి మ్యామ్ ఇక్కడ దాకా.
ఓకే అండి. ఓకే, సో ఇది ఇంకొక పీస్ అండి. సో సృష్టి బ్రాండ్ జనరల్గా ఇవన్నీ మార్కెట్లో త్రీ ఫిఫ్టీ దాకా అమ్ముతున్నారు. సో వీళ్ళు ఏంటంటే opening offers just two forty nine rupees only. Okay sir, కొన్ని ఇస్తారా? నేను ఓపెన్ చేసి చూపిస్తాను.
చూడండి చూడండి మేడం.
డిజైన్స్ ఏమేమి ఉన్నాయనేది అప్రాక్సిమేట్గా చూపిస్తానండి.
Okay ma'am,
okay, so ఇది వచ్చేసి మీకు ఆర్ఎం బ్రాండ్ ఇలాగా జస్ట్ టూ ఫార్టీ నైన్ రూపీస్లో. సో లీవా అప్రూవ్డ్ మెటీరియల్తో ఉందండి. సో ఇవే కాకుండా మీకు ఇట్లా కొంచెం ఆఫీస్ వేర్కి క్యాజువల్ వేర్కి బాగుండేటట్టు ఇది చూడండి, ప్యూర్ హ్యాండ్లూమ్లో ఉంది. ఫ్యూజన్ స్లీవ్స్ కూడా ఉంటాయి దీనికి. Fusion brand just two forty nine. మన దగ్గర రీటైల్ అయినా హోల్సేల్ కూడా ఉంటుందా సార్?
హోల్సేల్ కూడా ఉంటాయి మ్యామ్.
హోల్సేల్ అంటే ఎలా, మళ్ళీ రేట్ ఏమైనా తగ్గిద్దా?
హోల్సేల్ క్వాంటిటీ ఎక్కువ హండ్రెడ్ పీస్ అట్లా తీసుకుంటే రేట్ ఏమన్నా ప్లస్
ఓకే, సో ఇవన్నీ కూడా two forty nine rupees. General price four ninety నైన్ది two forty నైన్లో ఓపెనింగ్ ఆఫర్స్లో వస్తుందండి. సో ఇది వచ్చేసి మీకు ఇది ఎల్ సైజు, ఇదేమో ఎం సైజు. వీటిల్లో పర్టికులర్ పీస్ మీరు వచ్చినప్పుడు ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. మీరు ఎంత తొందరగా వస్తే అంత మంచి స్టాక్ దొరుకుతుంది ఓపెనింగ్ ఆఫర్స్లో ఇలాగా. ఓకే సార్, ఇటు ఇవి ఎంత అండి? ఇవి కూడా అంతేనా?
అంతే అంతే madam, two forty nine.
Okay, just two forty nine. ఇది నాన్ బ్రాండెడ్లో వస్తుంది, ప్రింటెడ్.
మళ్ళీ ఇక్కడ ఇక్కడ కూడా ఉన్నాయి మేడం.
ఓకే
ఇక్కడ అవాసా బ్రాండ్ ఉంటూ ఉంటాయి మనకి,
ఓకే, కొంచెం ఇటు తిప్పి చూపించండి సార్. ఓకే, ఇవన్నీ కూడా అంతేనా అండి?
అది కూడా అంతే మేడం. ఫ్రాక్ మోడల్ కూడా అదే కాస్ట్ ఉంటాయి.
ఓకే ఓకే, అంటే not only straight cut kurthis కూడా టూ ఫార్టీ నైన్లోనే. ఓకే అండి, చూడండి ఇవన్నీ ఫ్రాక్ డిజైన్స్
ఇదిగో
టూ ఫిఫ్టీ రూపీస్లో. వీటిల్లో ఫ్రాక్స్లో కూడా ఏ సైజ్ నుంచి ఏ సైజ్ దాకా ఉన్నాయి సార్?
మేడం, అన్నీ all M L X L double X L triple X L దాకా ఉంటాయి అవైలబుల్.
ఓకే, ఈ ఫ్రాక్ మోడల్స్ అయితే త్రిబుల్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి.
ట్రిపుల్ ఎక్స్ఎల్ దాకా.
ఓకే అండి, సో మెన్స్ వేర్ కూడా ఉన్నాయి. ఓకే, సో ఇవి చూస్తే మీరు ఇదిగోండి, ఇదంతా కూడా దీనికి సంబంధించిన కలెక్షన్స్. దీని వెనకాల కూడా ఉన్నాయి, ఇదంతా కూడా ఉన్నాయండి. ఓకే, వీటిల్లో మీకు సార్ ఇవేంటివి?
Sarees madam two forty nine,
ఇది కూడా అంటే ఈ సెక్షన్ మొత్తం two forty nine.
two forty nine madam opening offer.
okay, ఇది కూడా మనకి ఆరిమ్ బ్రాండే సార్. కొంచెం జరుపుతా ఇలా వచ్చేస్తుందండి kurti, just two forty nine, Liva approved material వచ్చింది. ఓకే, సో ఇంక ఇవన్నీ కూడా బాగున్నాయండి కలెక్షను. అంటే ఇంక బ్రాండెడ్వి ఈ రేట్కి నేను ఎప్పుడూ చూడలేదు. జనరల్గా అయితే మనకి త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ దాకా ఉంటాయి. ఇవి కాస్త మనకి ఓపెనింగ్ ఆఫర్స్లో టూ ఫార్టీ నైన్ రూపీస్లోనే వచ్చేస్తున్నాయి. వీటిల్లో కాటన్స్ ఉన్నాయి, రేయాన్స్ ఉన్నాయి, ప్రీమియం అన్ని కలెక్షన్స్ ఉన్నాయండి. ఓకే, ఇలా సైజ్ వారీగా పెట్టారు ప్రజెంట్ అయితే. ఇంకా ఫ్లోటింగ్ ఎక్కువ వచ్చి అన్నీ ఒకటైపోతే మనం ఏం చేయలేము. సో బాగున్నాయి చూడండి. ఇది కూడా ఒకటి ఓపెన్ చేస్తాను. రెగ్యులర్ కాలేజ్ వేర్కి, ఆఫీస్ వేర్కి బాగుంటాయండి కాటన్. ఇది కూడా ఇది కూడా లీవా అప్రూవ్డ్ మెటీరియల్. ఇక్కడంతా సింపుల్గా వర్క్ వచ్చేసి just two forty nine. Sir పైన ఉండేటివి ఏంటండి?
Night dress madam, girls
Night dresses
just three hundred madam.
పెద్దవాళ్ళవేనా?
పెద్దవాళ్ళది M L X L double X L.
మీకు ఇంత తక్కువకు మీరు ఎలా ఇవ్వగలుగుతారండి?
మన డైరెక్ట్ కంపెనీ నుంచి వస్తుంది మేడం, కంపెనీ నుంచి కొంచెం.
మీరు ఇంకొక బ్రాంచ్ ఎక్కడుందండి?
టోలీ చౌకీ మేడం,
టోలీ చౌకీలో అడ్రస్ చెప్తారా?
Toli Chowki Limra garden function hall, Limra function hall.
Okay okay. ఇది ఎంతండి ఇప్పుడు?
Three hundred madam.
Three hundred. ఇక్కడ పైన ఉండే any night dress.
Any piece, any sizes
Okay, ఏ ఏమేమి సైజులు ఉంటాయండి వీటిల్లో? ఏ
madam, S M L X L double X L.
Okay, nice. ఇవి బ్రాండెడా నాన్ బ్రాండెడా అండి?
Brand madam, brand ఉన్నాయి చూడండి,
ఓకే ఓకే
బ్రాండ్ ఉంటుంది.
ఓకే అండి. సో సో జూలై ఫిఫ్టీన్త్ వరకు మాత్రమే ఉంటుంది ఆఫరు. ఇది వచ్చేసి బాటమ్ ప్యాంట్ అండి, పైన T shirt. Three హండ్రెడా sir?
Only three hundred sir.
Three hundred రూపీస్లో నిజంగా బెస్ట్ ప్రైజేనండి. ఇవి ఒకవేళ ఆఫర్ అయిపోయాక వీటి రేట్ ఎంత ఉంటుంది?
ఫోర్ హండ్రెడ్ అవుతుంది madam, four hundred రూపీస్ పెరుగుతుంది.
Four hundred hundred rupees పెరిగిద్ది. ఓకే, మెట్రో నుంచి షేర్ ఆటోలు ఉంటాయి కదా ఇటు?
ఉంటాయి, షేర్ ఆటోలు ఉంటాయి madam.
Okay, so next ఏం చూపిస్తున్నాం sir?
Leggings five hundred three madam, any piece.
Okay, పైన
Leggings any colours any size, stretchable ఉన్నది, Four way
stretchable లెగ్గిన్సా ఇవి కూడా? okay, four way Lycra స్టైల్లో ఫైవ్ హండ్రెడ్కి త్రీ.
లైక్ త్రీ.
ఓకే, వీటిల్లో వైట్స్, ఆరెంజ్, black colour.
ఇంకా వస్తూ ఉంటాయి, పార్సల్ వస్తుంది.
ఓకే, ఒక లెగ్గిన్ ఓపెన్ చేసి చూపిస్తారా బ్లాక్లో? ఓకే ఓకే, ఫైవ్ హండ్రెడ్కి త్రీ లెగ్గిన్స్ అండి.
త్రీ. మళ్ళీ నెక్స్ట్ సిమ్మర్ కూడా అదే రేట్ మేడం.
షిమ్మర్ కూడా అదే రేట్లు.
షిమ్మర్ క్లాత్ కూడా మనకి ఫైవ్ హండ్రెడ్కి త్రీలో వస్తాయి.
ఇది ఇంకా మంచి క్వాలిటీ ఉంది సార్, బాగున్నాయి.
మంచి బ్రాండ్
దీంట్లో గోల్డ్, సిల్వర్, ఇంకా
ఉన్నాయి చాలా కలర్, దీంట్లో ఫోర్ ఫైవ్ కలర్స్ వస్తాయి మ్యామ్.
ఓకే బ్లూ ఉంది, లైట్ క్రీమ్ షేడ్ కూడా ఒకటి ఉంది.
వైట్ బ్లాక్ కూడా ఉన్నాయి.
వీటిలో ఏమేమి సైజులు ఉంటాయి సార్ లెగ్గిన్స్లో?
S M L X L double X L
Okay, so లేడీస్లోనే మనకి ఇలా కాలర్ నెక్ టాప్స్ కూడా ఉన్నాయి.
collar neck with pocket కూడా వస్తాయి. అది కూడా అదే కాస్ట్ ఉన్నాయి మేడం.
టూ ఫార్టీ నైన్ కా ఇది కాల కాటన్లో వచ్చింది, పాకెట్ కూడా ఉందండి.
ఓపెనింగ్ ఆఫర్.
ఇదైతే మాత్రం చాలా మంచి క్వాలిటీ కూడా ఉంది, బాగుంది. జస్ట్ టూ ఫార్టీ నైన్ రూపీస్లో. వీటిలో చూడండి ఇలాగా డిఫరెంట్ ప్రింట్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా అంతే అదే ప్రైస్లో.
మళ్ళీ ప్లాజో సెట్ చూపిస్తున్నాం.
సో ఓకే, ఇంక ఇలాగా ఇలా ఇంకా చాలా ఉన్నాయి వీటిల్లో.
ఇది ఇంకా మీరే తీసి చూపించండి మేడం. ఇంకా దీంట్లో ఇంకా చాలా కలెక్షన్ మీరు తీసి తీసి చూపించండి, మీరే తీసి చూపించండి. ఓపెన్
ఇది కూడా టూ సిక్స్ నైన్ నైన్ ఉందండి. ఇది ఎంత అండి ఇప్పుడు?
Four double nine, three double nine, four hundred అంటే.
Three double nine madam.
ఓకే, బాగుంది, డిజైన్ కూడా బాగుందండి. ఇవి ఈ సెక్షన్ అయితే నాకు ఇంకా ఎక్స్క్లూజివ్గా అనిపించాయి. ఆఫీస్ వేర్గా అలా తీసుకోవచ్చు. వీటిల్లో కూడా ఇలాగా సింపుల్గా ఉండేవి ఫ్లోరల్స్ ఉన్నాయి. వీటిల్లో అన్ని సైజులు దొరుకుతాయా అండి, లేదంటే కొన్నేనా?
మేడం అన్ని సైజు అవైలబుల్ ఉన్నాయి.
ప్రజెంట్ అయితే అన్నీ ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ టైం చూపిస్తున్నాం సార్.
దీనిలో ప్లాజో సెట్స్ ఉన్నాయి మేడం.
ఓకే, ఇవి ఏ రేంజ్లో ఉంటాయి సార్?
మేడం ఇది six double nine madam, seven hundred.
okay,
చూడండి మేడం కలర్స్.
సో ఇవి కూడా బ్రాండెడ్లోనేనా?
బ్రాండ్ మేడం, అదే తాగా ట్రెండ్స్దే.
దాగా ట్రెండ్స్లోనే.
ఇదిగోండి మేడం
కాట్ సెట్స్ ఎంత అన్నారండి ప్రైస్ ఇది?
six double nine.
Six double nine. Bottom కూడా సెమీ ఫ్లాజో లాగా వచ్చింది. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా చాలా బాగుందండి, రియల్లీ అవసరం.
ఇదిగోండి
సో ఇది ఫ్లాజో, ఇది డ్రెస్. సో ఇవన్నీ ఈ ప్రైస్లోనే ఉన్నాయి. టూ పీసెస్ అనమాట.
చూడండి మేడం, ఎంఆర్పి ఎంత ఉన్నాయి?
టూ నైన్ సెవెన్ జీరో ఉంది. ఇలా ఇది వచ్చేసి మనకి ఇంకా సాఫ్ట్ మెటీరియల్, సింపుల్గా వర్క్తో బాటమ్తో వచ్చిందండి. Original price two nine seven zero, మన ప్రైస్ అండి
Six double nine.
Six double నైన్లో. ఓకే, సో ఇక్కడ మీకు ఈ సెక్షన్లో కూడా ఆపండి సార్. సో ఇలా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. కార్డ్ సెట్స్లో కూడా విజిట్ అవ్వచ్చు. ఇంకేమైనా ఉన్నాయి సార్ మనం మిస్ చేసినవి?
ఇంకా వస్తూ ఉంటాయి మేడం. ఇంకా పిల్లలది కార్డ్ షర్ట్ ఉన్నది.
ఓకే,
ఇదంతా కూడా మనకి టూ ఫిఫ్టీ రూపీస్ ఇది
ఏ ఏజ్ పిల్లలకి సార్ ఇది?
మేడం. ఇది టూ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ దాకా వస్తుంది.
ఇది కూడా బాగుంది. కో ఇది Disney brand. Okay, nice. వీటిల్లో కూడా ఇంకా కలర్స్ అండ్ డిజైన్స్ ఉంటాయి.
కలర్స్ ఉన్నాయి. గర్ల్స్ are boys, గర్ల్స్వి cot shirt two fifty rupees.
Okay అండి,
అన్ని సైజు టూ ఇయర్స్ నుంచి ten ten years దాకా వస్తాయి
టెన్ ఇయర్స్ దాకా ఉంటాయి. Okay sir, so all the best అండి అండ్ కంగ్రాచులేషన్స్. ఇంకా మంచి బ్రాంచెస్ అన్నీ ఓపెన్ చేయాలి మీరు.
Madam. Thank you
So thank you for watching అండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి.
మళ్ళీ ఇది త్రీ పీస్ సెట్లు ఉన్నాయి madam.
సో బయట కూడా ఇంకా కొంచెం స్టాక్ ఉన్నట్టుంది. Okay, three piece sets అయితే ఏ range sir?
Only seven hundred madam. Opening best, మన షాప్లోనే బెస్ట్ ఆఫర్ అంటే ఇవే.
Okay okay seven fifty rupees, seven hundred రూపీస్లో ఏ సైజెస్ ఉన్నాయండి?
Only seven hundred, seven hundred madam, seven hundred madam. దీంట్లో ఎం నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ దాకా ఉన్నది.
ఓకే
బట్ వచ్చి ఎం నుంచి మనకి డబుల్ ఎక్స్ఎల్ దాకా సెవెన్ హండ్రెడ్. తర్వాత three X L, four X L, five X L, six X L దాకా ఉంటాయి. అదేమో eight hundred, hundred rupees plus.
okay, so dupatta seven hundred రూపీస్లో, బాటమ్ కూడా ఇలా వచ్చేసిందండి. సార్ ఇక్కడ చూసేటివి ఏదైనా సెవెన్ హండ్రెడేనా?
ఏ ఏదైనా తీసుకోండి మేడం, ఏదైనా తీసుకున్నా seven hundred, only seven hundred.
Three pieces అంటే ఒక్కొక్క సైజులో ఒక్కొక్కటి అలానా?
Three piece set madam. అవును మేడం, అన్ని సైజులు ఉంటాయి, సెట్గా ఉంటాయి మీకు.
అన్నిట్లలో అన్ని సైజులు ఉండవు. ఓకే, సో ఇవి కూడా చూడండి, ఇలాగా ఎంబ్రాయిడరీ అలా వచ్చిన వెరైటీలు కూడా ఉన్నాయి. విచిత్ర సిల్క్ మెటీరియల్ అండ్ ఇదేమో చికెన్ కారీ స్టైల్లో. సార్ ఇది ఓపెన్ చేస్తారా?
ఐదు రోజుల్లో వచ్చి తీసుకున్న వాళ్ళు లక్కీ అనమాట, తక్కువ రేట్లో
టోటల్ ఇదంతా మనం బయట పర్చేస్ చేయాలంటే చాలా కాస్ట్ ఉంటాయి మేడం.
ఆబ్వియస్లీ.
మన చూడండి, దీనికి దుపట్టా ఉంటాయి.
సో ఇది కూడా అంతే అండి, seven hundred rupees with bottom వచ్చింది. ఓకే, సో ఇక్కడంతా ఉండే స్టాక్ ప్రజెంట్ ఈ స్టాక్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉందండి.
ఇంకా ఉన్నాయి పార్సల్ అంతా చాలా ఉన్నాయి మేడం, ఇంకా స్టాక్ ఉన్నాయి.
పార్సల్స్ ఉన్నాయా చూడండి. ఇక్కడ నుంచి ఇవన్నీ కూడా త్రీ పీసెస్. సో ఇప్పుడు వీళ్ళ దగ్గర three pieces ఉన్నాయి, కార్డ్ సెట్స్ ఉన్నాయి, kurthis ఉన్నాయి, నైట్ ప్యాంట్స్ ఉన్నాయి, కిడ్స్కి మెన్స్కి ఇన్ని వెరైటీలు ఉన్నాయండి.
Total three piece ma'am. మంచి.
నిజంగానే worth visiting. All the best sir. And మీకు కూడా అండి, కుదిరితే వెంటనే వచ్చి తీసేసుకోండి.
Okay ma'am, thank you ma'am.
Thank you for watching.